CONGRESS ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధిని చూసి బీఆర్ఎస్, బీజేపీ నాయకులు, కార్యకర్తలు భారీగా కాంగ్రెస్లో చేరుతున్నారని CONGRESS పార్టీ సిద్దిపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ పూజల హరికృష్ణ అన్నారు. వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో అన్ని గ్రామాలలో మెజార్టీ స్థానాలు కైవసం చేసుకుంటామని ఆశాభావం వ్యక్తం చేశారు. సిద్దిపేట అర్బన్ మండలం బూరుగుపల్లి గ్రామం రామచంద్రనగర్ కాలనీలో ఎన్ఆర్ఈజీఎస్ పథకం ద్వారా 20 లక్షలతో సీసీ రోడ్డుకు, ఎస్డీఎఫ్ ద్వారా 3 లక్షలతో బోరు పనులను సిద్దిపేట CONGRESS పార్టీ ఇన్ఛార్జ్ పూజల హరికృష్ణ కొబ్బరికాయలు కొట్టి ప్రారంభించారు. అనంతరం పలువురు బీజేపీ నాయకులు CONGRESS పార్టీలో చేరారు. వారికి ఆయన పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సిద్దిపేట నియోజకవర్గంలోని గ్రామాలన్నింటినీ అభివృద్ధి చేస్తామన్నారు. గ్రామాలు అభివృద్ధి చెందితేనే దేశం అభివృద్ధి చెందుతుందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గ్రామాలను అభివృద్ధి పరుస్తున్నారన్నారు. వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో అన్ని గ్రామాలలో మెజార్టీ స్థానాలు కైవసం చేసుకుంటామని ఆశాభావం వ్యక్తం చేశారు. కార్యక్రమంలో CONGRESS జిల్లా ఉపాధ్యక్షుడు పాండు, మహిళా సెల్ జిల్లా అధ్యక్షురాలు లక్ష్మి, నాయకులు యాదగిరి, కలీముద్దీన్, గోపికృష్ణ, షాబుద్దీన్, రజనీ, సనా పాల్గొన్నారు.
ఆడ నీళ్లకు వసతులు బాగాలేవు, నీళ్లు లేక ఇబ్బందులు పడుతురు. అగో ఆడ బోరు బండి కనబడుతుంది. 3 లక్షల రూపాయలు ఇచ్చి అగో బోరు బండి తెప్పించి ఇప్పుడే బోరు వేపిస్తున్నా. ఈ బూరుపల్లికి మొత్తం కలిపితే 23 లక్షల రూపాయలు మంత్రి కొండ సురేఖమ్మ దృష్టికి తీసుకుపోయినా, రేవంత్ అన్న దృష్టికి తీసుకుపోయినా, అన్నా మా సిద్దిపేట ఇంకా మా గ్రామ ప్రజలు ఏడుస్తుర్రు, నీళ్లు లేక ఏడుస్తుర్రు, రోడ్లు లేక ఏడుస్తుర్రు, ఇబ్బందులు గురవుతుర్రు అని చెప్తే, అరే అట్లెట్లా అంటున్నావు పోయి, సిద్దిపేట అభివృద్ధి చెందిందని అంటుండు కదా హరీష్ రావు అంటే, మరి అభివృద్ధి చెందితే నేనెందుకు వస్తానా మీ దగ్గరికి? నాకు ఊర్లలో కావాలి, ఊర్లు బాగుంటేనే పట్టణాలు బాగుంటాయి. నేను ఇప్పటి వరకు సిద్దిపేట నియోజకవర్గంలో ఏ ఒక్క వార్డుల పైసలు ఇయ్యలే, ఏ ఒక్క గల్లీకి పైసలు ఇయ్యలే, ఉన్న పైసలన్నీ గ్రామాలలో పెట్టిన. ఎందుకో తెలుసా? గ్రామాలు అభివృద్ధి చెందితే పట్టణాలు అభివృద్ధి చెందుతాయి, గ్రామాలు మంచిగుంటే పట్టణాలు మంచిగుంటాయి. గ్రామాలు కూడా అభివృద్ధి చెందాలి. గ్రామాలలో చదువుకున్న వాళ్ళు కానీ, పెద్దోళ్ళు కానీ, చిన్నోళ్ళు కానీ, అవ్వలు కానీ వాళ్ళకు కూడా అన్ని వసతులు కావాలనే లక్ష్యంతో CONGRESS పార్టీ ముందుకు పోతుంది, మేము ముందుకు పోతున్నాం.
కూడా మన రాష్ట్రంలో కానీ సిద్దిపేటలో కానీ ఎక్కడ దాఖలేదు. ఈ యొక్క కార్యక్రమాలను మరియు ఎక్కడెక్కడైతే మనం 16 కోట్ల రూపాయలు సిద్దిపేటకు వచ్చిన నిధులు ఒక మన యొక్క ఇన్ఛార్జి గారికి ఈ ఘనత దక్కుతుంది. ఇంతవరకు స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు కూడా ఆ నిధులు ఇంతవరకు తీసుకురాలేదు, గత ప్రభుత్వంలో కూడా తీసుకురాలేదు. ఇప్పుడు ఒక సంవత్సరం అయిపోయింది అంతేగాని 16 కోట్ల నిధులు వచ్చినాయి. ఆ నిధులను ప్రతి గ్రామాలకు మరి పంచి గ్రామ కార్యకర్తల సమక్షంలో సముష్టిగా పనిచేసుకోవాలని అప్పచెప్పినటువంటి ఇంత గురుతర బాధ్యత కలిగినటువంటి మన నాయకునికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.